ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని మేము ఆశిస్తున్నాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ప్రియమైన స్నేహితులారా, ప్రియమైన స్నేహితులారా, ఈ కఠినమైన కలియుగంలో ధర్మం క్షీణిస్తున్న తరుణంలో శ్రీమన్ నారాయణుడైన మహావిష్ణువు తన భక్తులను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన, మనకు కలిగే ప్రతి అనుభవం వెనుక ఆయన అపారమైన కరుణ, ఆశీర్వాదం ఉంటాయి. మహావిష్ణువు సంకల్పం లేకుండా ఈ సృష్టిలో ఏ చిన్న గడ్డిపార కూడా కదలదు. ఈ సందేశం మీకు చేరడం కూడా ఆయన ఆశీర్వాదమే. మీరు మీ జీవితంలో ఎన్నో కష్టాలను, నమ్మక ద్రోహాలను, సమస్యలను ఎదుర్కొని ఉండవచ్చు. అయినప్పటికీ మీరు మీ ధర్మాన్ని వీడలేదు, మీ మంచి మనసును కోల్పోలేదు. ఎందుకంటే మీలోని ఆ నిష్కల్మషమైన స్వభావం, మీరు చేసిన మంచి పనులే మిమ్మల్ని కాపాడుతూ వచ్చాయి. మీరు ఎవరి హక్కును లాక్కోలేదు, ఎవరిని మోసం చేయలేదు. ఇదే మీ అతిపెద్ద బలమని చెప్పుకోవచ్చు. మీరు ఈ కష్టాల నుండి బయటపడి సుఖమైన జీవితాన్ని పొందడానికి ఈ సందేశం మీకు దైవిక మార్గదర్శమని చెప్పుకోవచ్చు. స్నేహితులారా, ఈ విశ్వం మరియు గ్రహాల స్థితుల ఆధారంగా మీ భవిష్యత్తులో కొన్ని ముఖ్యమైన మార్పులు రాబోతున్నాయి. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, ఆటంకాలు త్వరలో ముగియబోతున్నాయి. మీ జీవితంలోకి కొత్త ఆనందాలు, విజయాలు రాబోతున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితం లభించనుంది. అయితే మీ చుట్టూ ఉన్న వ్యక్తుల విషయాలలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ అతి దగ్గరి బంధువులలో ఒకరు మీ సంతోషాన్ని, అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ సృష్టిలో ఏది ఊరికే జరగదు. మిమ్మల్ని నిరంతరం వెనక్కి లాగుతున్న ఆ వ్యక్తిని గుర్తించడం చాలా అవసరం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ ప్రగతికి అడ్డుగా, అడ్డంకిగా ఉన్నాడు. అతని వల్లనే మీ జీవితంలో చాలా సమస్యలు ఎదురయ్యాయి. మీరు ఆనందంగా ఉండాలని కోరుకొని ఆ వ్యక్తి నుండి మీరు దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ సృష్టిలోని ప్రతికూల శక్తిని తొలగించుకుంటేనే మీ జీవితంలో శాంతి, ఆనందం వెల్లువిరుస్తాయి. మరియు మహావిష్ణువు, శనిదేవుల అనుగ్రహం ఎల్లప్పుడూ మంచి మనసున్న వారికి తోడుగా ఉంటుంది. ఇప్పుడు మీరు మీలోనే అంతర్గత శక్తి గురించి అప్రమత్తంగా ఉండాలి. మరియు ఆ మహావిష్ణువు, శనిదేవుల అనుగ్రహం పొందాలంటే కామెంట్ సెక్షన్ లో జై మహావిష్ణువు, జై శనిదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మహావిష్ణువు అనుగ్రహం, శనిదేవుడి దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. నమస్కారం స్నేహితులారా, మీ వెనక ఒక ఆపద తిరుగుతుంది. అది మీ నుండి ఒక విషయాన్ని తీసుకోవాలనుకుంటుంది కూడా. అవును మిత్రులారా, తులారాశి వారికి ఈ వీడియో చాలా ముఖ్యమైనది. అయినప్పటికీ ప్రపంచం మిమ్మల్ని ప్రశాంతంగా జీవించనివ్వదు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ సుఖశాంతులను లాగేసుకుంటారు. స్నేహితులారా, మీ మనసులో ఎప్పుడు ఆందోళన, ఒత్తిడి మాత్రమే ఉంటాయి. రాత్రిపూట నిద్రపోవడం కూడా మీకు కష్టంగా మారింది. స్నేహితులారా, ఇకపై ఆందోళన పడడం మానేయండి. ఒత్తిడిని దూరం చేసుకోండి. ఎందుకంటే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతుంది. దాని తరువాత మీ శత్రువులు కూడా మీ పాదాలపై పడతారు. గ్రహాలు శని లేదా రాహువు అన్ని ఇప్పుడు మీకు శుభ సంకేతాలు ఇవ్వబోతున్నాయి. ఈ వీడియోలో నేను మీకు మూడు ముఖ్యమైన సంఘటనల గురించి చెప్పబోతున్నాను. అవి ఈ రాత్రి పదకొండు గంటల నుండి మీ జీవితంలో తప్పకుండా జరుగుతాయి. స్నేహితులారా, తప్పకుండా మీతో ఇలా జరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి గుమ్మం వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది. దేవుడి దయ మీ ఇంటికి వచ్చి కూడా తిరిగి వెళ్ళిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే మీ ఇంట్లో కొన్ని అశుభకరమైన వస్తువులు ఉన్నాయి. అవి దేవుడు ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటున్నాయి. అవి మీ ఇంటికి దయ రాకుండా అడ్డుకుంటున్నాయి. ఆ వస్తువులను ఇంటి నుండి బయటకు తీసివేయడం చాలా అవసరం. అవి ఏ అశుభ వస్తువులు అనగా నేను మీకు పూర్తి వివరాలు ఇస్తాను. మీ జీవితంలో వచ్చిన అన్ని దుఃఖాలు, బాధలు మరియు సమస్యలకు కారణం మీ ఇంట్లోనే ఉన్న ఈ వస్తువులే. కాబట్టి ఈ రోజే వాటిని బయట పారేయండి. అప్పుడు మీ జీవితం ఎంత అందంగా మారుతుందో చూడండి. అయితే అంతకు ముందు ఈ ముఖ్యమైన వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో గ్రహాల స్థానాలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. మరియు పూర్తి నమ్మకంతో మూడు సార్లు జై శనిదేవ్ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. శనిదేవుడి అపరిమిత దయ మీ అందరిపై ఉంటుంది. స్నేహితులారా, ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. రాహువు ఇచ్చినప్పుడు మీరు తట్టుకోలేనంతగా ఇస్తాడు. ఎక్కడ నుంచైనా అకస్మాత్తుగా ఇంత సంపద లభిస్తుంది. దానిని ఉంచుకోవడానికి మీకు స్థలం సరిపోదు. మరియు ప్రజలు మీరు ఏదో తప్పుడు మార్గం అనుసరిస్తున్నారని అనుకుంటారు. మీ అభివృద్ధి చూసి ప్రజలు అసూయ పడతారు. రాహువు ప్రభావం అలా ఉంటుందన్నమాట. మరియు ఈ రోజు రాత్రి పదకొండు గంటల నుండి రాహువు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాడు. రాహువు మీకు అంతగా ఇస్తాడనమాట. మీరు కూడా ఆశ్చర్యపోతారు. శనిదేవుడు ఇప్పటికే మీ జీవితంలో సంతోషాలు తప్పకుండా వస్తాయని ప్రకటించాడు. ఎందుకంటే మిత్రులారా, మీరు మీ జీవితం అంతా కష్టపడ్డారు. మీ తల్లిదండ్రుల పేదరికాన్ని చూశారు. మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలను ఎదుర్కొన్నారు. రెండు పూటల భోజనం కోసం కూడా మీరు తప్పించారు. మీ స్నేహితులు మరియు పొరుగువారు అభివృద్ధి చెందుతున్నప్పుడు, కొత్త బట్టలు వేసుకున్నప్పుడు, రుచికరమైన ఆహారం తిన్నప్పుడు మరియు తిరుగుతున్నప్పుడు మీరు కష్టపడుతున్నారు. మీరు మీ మనసును చంపుకున్నారు. మిమ్మల్ని మీరు తక్కువగా భావించుకున్నారు. ఒకరోజు దేవుడు నా జీవితంలో కూడా సంతోషాలను కురిపిస్తాడు అని మీరు నమ్మారు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఆ దేవుడు మిమ్మల్ని కరుణించబోతున్నాడు స్నేహితులారా. మరియు ఆ మహావిష్ణువు శనిదేవుడి కృప మీపై అపారంగా కురవబోతుంది. అవును మిత్రులారా, ఆ క్షణం ఇప్పుడు వచ్చింది. కానీ మీ వైపు నుంచి కూడా కొన్ని తప్పులైతే జరుగుతున్నాయి. అవి దేవుడు ఇచ్చినప్పుడు మీరు కొన్ని పనులు చేసి దేవుడికి లేదా విశ్వశక్తులకు మీకు అది అవసరం లేదని అనిపిస్తుంది. పేదవాడు ఎల్లప్పుడూ పేదవాడిగానే ఉంటాడు. ఎందుకంటే అతని స్వభావంలోనే కొన్ని లోపాలైతే ఉంటాయి. పేదవాడు ఎప్పుడు పైకి ఎదగాలని ఆలోచించడు. అతను ఎప్పుడు రెండు పూటల భోజనంతో సంతృప్తి పడతాడు.
అతనికి ఒక స్వీట్ ఇస్తే కూడా చాలా సంతోషిస్తాడు. కానీ పెద్దగా ఆలోచించడం ఎప్పుడు మొదలు పెడతాడు? కాబట్టి ఇప్పుడు పెద్దగా ఆలోచించండి. మీ ఆలోచన ఉన్నతంగా లేనంత వరకు మీరు జీవితంలో అయితే ముందుకు సాగలేరు. మీరు నిజంగా ఏదైనా పొందాలనుకుంటున్నారని దేవుడికి మరియు విశ్వానికి అనిపించదు. కాబట్టి మీ కోరికలు చాలా పెద్దవని మీరు విశ్వానికి చూపించాలి. మరియు మీరు ఇలా చూపించిన వెంటనే మీ జీవితంలో సంతోషాల పరంపర దానంతటా అదే ప్రారంభమవుతుంది. నమ్మండి స్నేహితులారా, ఈ రోజు కొన్ని గంటల నుండి మీ జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతుంది. స్నేహితులారా, మీరు పడే కష్టం, బాధ అన్నీ కూడా తొలగిపోవాలని కోరుకోండి. మరియు మీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. మీరు ఎవరినైనా చాలా తొందరగా నమ్ముతారన్నమాట. ప్రతి ఒక్కరి నుండి మీరు ఆశ పెట్టుకుంటారు. ఈ వ్యక్తి నాకు సహాయం చేస్తాడు, నాతో ఉంటాడు, నన్ను నిజంగా ప్రేమిస్తాడు అని. మీ ఈ మనస్తత్వమే మిమ్మల్ని పదే పదే బాధ పెడుతుంది. కానీ మీరు అర్థం చేసుకోలేక పదే పదే ఈ ఉచ్చుల్లోనే పడిపోతున్నారు. కానీ ఒక విషయం మీ మనసులో గట్టిగా పెట్టుకోండి. డబ్బు విషయంలో ఎవరిని నమ్మకండి. ఎందుకంటే నష్టం వాటిల్లవచ్చు. మీరు ఎవరినైతే నమ్ముతారో తప్పకుండా వారే మిమ్మల్ని మోసం చేస్తారు. స్నేహితులారా, మీ దగ్గరి బంధువులలో కూడా మీకు విభేదాలు రావచ్చు. ఏదో ఒక విషయంపై మీకు నచ్చని పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. దీనివల్ల మీ సంబంధాలు చాలా వరకు దూరం అవుతాయి. మీ జాతకాన్ని లోతుగా పరిశీలించినప్పుడు మీ స్వభావం చాలా సరళంగా మరియు అమాయకంగా ఉందని తేలింది. మీరు ఎప్పుడు కుయుక్తులుగా మరియు తెలివితేటలు చూపించరు. మీరు ఇతరుల మాటలు మీరు ఇతరుల మాటలు గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఎవరైనా మీ ముందు మొసలి కన్నీళ్లు కాచితే మీరు వారిని నిజాయితీ పరులుగా భావిస్తారు. ఎవరైనా అబద్ధపు కథ చెబితే మీరు వారి ప్రతి మాటను నిజమని నమ్మేస్తారు. వారు ఎలాంటి వారు, ఏం చేస్తారు మరియు ఎలా ఉంటారు అనేవి కూడా మీరు ఆలోచించకుండా వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. స్నేహితులారా, ఎవరైనా మీ దగ్గరకు వచ్చి బాధపడి ఏడ్చినంత మాత్రాన వారు మంచివారైపోరు. వారి నిజ స్వరూపం ఏమిటో మీరు కనుగొన్నప్పుడే వారి నిజాయితీ, వారి కష్టం విలువ మీకు తెలుస్తుంది. స్నేహితులారా, కఠినమైన వాస్తవాలు మరియు మీ జాగ్రత్తలు ఏమిటంటే, స్నేహితులారా, ఈ కలియుగంలో అన్నదమ్ములు కూడా ఒకరికొకరు ఎవరు కలిసి ఉండరు. కొడుకైనా సరే, తన తల్లిదండ్రులైనా సరే, ఇతరుల గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు. అందుకే ఇప్పుడు మీ అమాయకత్వాన్ని వదిలేయమని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. దేనికంటే మీ జాతకంలో మీకు నిరంతరం నమ్మక ద్రోహాలైతే జరుగుతున్నాయని స్పష్టంగా రాసి ఉంది. మీరు గతంలో కూడా చాలాసార్లు మోసపోయారు. భవిష్యత్తులో కూడా పెద్ద మోసాలే జరగవచ్చు. అందుకే చెప్తున్నాను స్నేహితులారా, ఎవ్వరిని కూడా నమ్మవద్దు. స్నేహితులారా, ఇక అతిపెద్ద మోసం అయితే ఇంకా జరగలేదు. రాబోయే కాలంలో మీతో అతిపెద్ద మోసం కూడా జరగబోతుంది. అది మీ అమాయకత్వం వల్లే జరుగుతుంది. అందుకే ఇప్పటి నుండి ఇతరులను నమ్మడం మానేయండి. ఈ ప్రపంచంలో ఎవరు బయటకు ఎలా కనిపిస్తారో అలా ఉండరు. ప్రతి ఒక్కరూ తమ ముఖంపై ఏదో ఒక ముసుగు వేసుకొని ఉంటారు. ఎవరు తమ నిజమైన ముఖాన్ని చూపించరు. ఎవరు కూడా వారు తప్పు వారిగా అని ఎవరికి చూపించరు. మేము మంచివారము, మేము మంచిగా ఉంటాము అని మాత్రమే చెప్తూ ఉంటారు. ఈ ప్రపంచంలో ఎవరు నిజంగా ఎలా ఉన్నారో మీరు అంచనా వేయలేరు. ప్రతి ఒక్కరూ తమ లాభం మాత్రమే చూస్తారు. లాభం లేకుండా ఎవరు మీతో సరిగ్గా మాట్లాడరు. మీ బంధువులు కూడా స్వార్థం లేకుండా మీ యోగక్షేమాలైతే అడగరు. ఎందుకంటే ఈ ప్రపంచం ఎంత స్వార్థపూరితంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. మీకు ఇప్పటికే అర్థమై ఉండవచ్చు కూడా. ఎందుకంటే మీ జాతకంలో కూడా ఇదే రాసి ఉంది. కొన్ని నెలల లేదా సంవత్సరాలలో మీ దగ్గర వ్యక్తి మీకు అతిపెద్ద మోసాన్ని ఇవ్వబోతున్నాడు. అందుకే మీరు ముందు నుంచే జాగ్రత్తగా ఉండాలని మేము హెచ్చరిస్తున్నాము. మీరు నిర్లక్ష్యంగా ఉంటే చాలా పెద్ద నష్టం వాటిల్లవచ్చు. మీరు భారీ నష్టంలో మునిగిపోవచ్చు. ఈ నష్టం ఏ రూపంలోనైనా రావచ్చు. మీరు మీ ఆస్తిని కూడా కోల్పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరొకరు మీ ఆస్తిని ఆక్రమించవచ్చు మరియు వ్యాపారంలో పెద్ద మోసం జరగవచ్చు. ఎవరైనా మీ విలువైన వస్తువును దొంగలించవచ్చు. అది ఉద్యోగం మరియు వ్యాపారం లేదా కుటుంబం ఏదైనా కావచ్చు. అందుకే మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఈ విషయం చాలా ముఖ్యంగా చెప్తున్నాము. ఈ విషయం చాలా చాలా ముఖ్యమని, మీ జీవితానికి చాలా అతిపెద్ద ముఖ్యమని ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నాము. స్నేహితులారా, మీరు ఎప్పుడు ఏదో ఒక విషయం కోసం తపిస్తూ ఉంటారు. డబ్బు కోసం, సుఖం కోసం, వివాహం కోసం, మంచి ఉద్యోగం కోసం లేదా ఆరోగ్యం కోసం కావచ్చు. ఒక విషయం దొరికితే మరొక దాని కోసం కోరిక మొదలవుతుంది. దేవుడు ఏదైనా ఇస్తే కొద్ది కాలం తర్వాత అదే మీకు సాధారణం అనిపిస్తుంది. అప్పుడు మీరు మూడో దాని వైపు వెళ్తారు. మనిషికి ఎప్పుడు సంతృప్తి అనేదే ఉండదు. ఎందుకంటే కోరికలు మొదలైనప్పుడు ఒక కోరికతో మొదలై వంద కోరికలైనా దాటవచ్చు. దానికి అంతనేదే ఉండదు. మీ జీవితంలోని లోతైన నిజమేమిటంటే మీ మరణం ఎప్పుడు జరుగుతుంది? దానికి సమాధానం మీ వయసు పూర్తయినప్పుడే మీ మరణం సంభవిస్తుంది. దేవుడు ఎంత సమయం రాస్తాడో అంత సమయం మాత్రమే మీరు జీవిస్తారు. మీకు అకాల మరణం రాదు, భయపడవలసిన అవసరమైతే లేదు. అకాల మరణం కేవలం మీ పాపాల వల్ల మాత్రమే వస్తాయి. అందుకే తప్పుడు పనులకు దూరంగా ఉండండి. ఇప్పటి నుంచైనా ఎలాంటి పొరపాట్లు, తప్పులు అసలు చేయవద్దు. ఇది మాత్రం చాలా గుర్తుంచుకోండి స్నేహితులారా. గత ఐదు సంవత్సరాల నుండి మీ జీవితంలో బాధలు మరియు సమస్యల నీడ పడింది. మీరు చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఈ కష్టాల నుండి బయటపడలేకపోయారు.
కానీ ఇప్పుడు సమయం మారింది కాబట్టి ఈ రోజు నేను మీ గ్రహాల స్థానాల గురించి ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను. అది మీ జీవితాన్ని మార్చగలదు. సూర్యుడు ఒక పెద్ద మార్పును చేశాడు. మీ రాశిలో అంగారకుడి ప్రత్యేక ప్రభావం కూడా ఏర్పడుతుంది. గ్రహాల స్థానాలు ఇలా ఏర్పడినప్పుడు జీవితంలో పెద్ద మార్పులైతే వస్తాయి. ఈ సమయం డెబ్బై సంవత్సరాలలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. మీ జాతకంలో ఈ యోగం ఈ రోజు నుండి సరిగ్గా డెబ్బై సంవత్సరాల క్రితం కూడా ఏర్పడింది మరియు ఇప్పుడు మళ్ళీ ఏర్పడింది. అందుకే ఈ వీడియోను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. వీడియోని మధ్యలో వదిలేసే ప్రయత్నం అయితే చేయకండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు కూడా మీకు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాము. స్నేహితులారా, గత ఐదు సంవత్సరాలుగా మీ జీవితంలో అతిపెద్ద అడ్డంకిగా నిలిచిన వ్యక్తి, మీ సంతోషాలను పదే పదే లాక్కోవడానికి ప్రయత్నించిన వ్యక్తి మీ జీవితాన్ని తుఫానులోకి నెట్టాడు. మీరు జీవితంలో ముందుకు సాగడానికి చాలాసార్లు ప్రయత్నించారు కూడా. మీరు పెద్ద లక్ష్యాలను సాధించాలనుకున్నారు, కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి మీ మార్గాన్ని అడ్డుకుంది. మీరు మీ అదృష్టాన్ని పదే పదే నిందించారు. మీ అదృష్టం చెడ్డదని మీరు భావించారు. ఈ కారణంగా మీరు నిరంతరం నిరాశ చెందారు. కానీ నిరంతర వైఫల్యానికి కారణం మీ అదృష్టం కాదు. మీ శ్రమలో కూడా ఎలాంటి లోపమైతే లేదు. నిజానికి ఈ సమస్యలన్నిటికీ మూలం ఒకే మనిషి. మీ అదృష్టం బలంగా ఉందని మీరు శ్రమించడంలో ఎప్పుడు వెనకాడలేదు. ఎప్పుడు ఇప్పుడు అదృష్టాన్ని నిందించడం మానేసి మీ జీవితంలో పదే పదే చీకటి నింపిన ఆ వ్యక్తి నుండి మిమ్మల్ని మీరు వేరు చేసుకునే సమయం వచ్చింది. కాబట్టి ఆ వ్యక్తి మీ అదృష్ట నిర్ణయాన్ని సవాలు చేశాడు. మరి మీ చిరునవ్వును తుడిచివేయడానికి ప్రయత్నిస్తున్నాడు. స్నేహితులారా, మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండాలనుకుంటే వేల కారణాలు లభిస్తాయి. కానీ ఆ వ్యక్తి మీ చుట్టూ ఉన్నంత వరకు అతను మీ జీవితాన్ని ఎలా నాశనం చేయాలి, మీ సంతోషాలను మరియు మీ మంచి నిర్ణయాలు ఎలా లాక్కోవాలి అని పదే పదే ప్రయత్నిస్తున్నాడు. అందుకే మీరు ఆ వ్యక్తి నుండి దూరంగా ఉండడం తప్పనిసరి. అతను బయటి వ్యక్తి అయితే కాదు, మీ దగ్గర వ్యక్తి కావచ్చు, మీ సొంత వారు కూడా కావచ్చు. అందుకే స్నేహితులారా, మీరు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులారా, మీ చుట్టూ ఉన్న మకర రాశికి సంబంధించిన ఒక వ్యక్తి మీ సంతోషానికి అతిపెద్ద శత్రువు. అదే వ్యక్తి పదే పదే మీ జీవితంలో అడ్డంకులు సృష్టిస్తున్నాడు. అదే వ్యక్తి పదే పదే మిమ్మల్ని కష్టాల్లోకి నెడుతున్నాడు. కానీ స్నేహితులారా, మీరు ఎప్పుడు మంచి పనులు చేస్తూ వచ్చారు. మంచి పనులు చేసేవారికి శనిదేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. దేవుడు ఇచ్చినప్పుడు అపరిమితంగా ఇస్తాడని కూడా చెప్పబడింది. ఇప్పుడు శనిదేవుడు మీ మంచి పనుల ఫలాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనిషితో ప్రపంచం నుండి ఏమీ వెళ్ళలేదు, కేవలం అతని కర్మలు మాత్రమే వెంట నడుస్తాయి. గత ఐదు సంవత్సరాలుగా మీకు ఏ ప్రత్యేకమైన విజయం లభించలేదు, ఏ అసాధారణ ఆనందం లభించలేదు. కానీ మీ పక్షంలో ఒక విషయం అయితే ఉంది. మీరు ఎవరి హక్కును లాక్కోలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరితోనూ కపటం చేయలేదు, ఎవరికి అబద్ధం చెప్పి వారి హక్కును లాక్కోలేదు. ఇదే మీ అతిపెద్ద బలం. అయినప్పటికీ సమాజం మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది. మీపై విమర్శలు వచ్చాయి, తప్పుడు ఆరోపణలు కూడా మీపై వచ్చాయి. స్నేహితులారా, పదే పదే మమ్మల్ని అడుగుతున్నారు, నాకు ఇలా జరిగింది, నాకు ఇలా అయింది అని, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందా అని. స్నేహితులారా, ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఎవరైనా సరే ఈ యుగంలో తప్పు చేయని వారంటూ ఎవరు ఉండరు. కానీ ఆ తప్పేమిటో తెలుసుకొని ఆ తప్పును సరిదిద్దుకొని సత్య మార్గంలో నడిచేవాడి జీవితం ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. అలాగే ఎప్పుడు పొరపాట్లు చేస్తూ తప్పుడు మార్గంలో నడిచేవారి మార్గం ఎప్పుడు తప్పుడుగానే ఉంటుంది. తప్పుడు మార్గంలో ఉన్నవారు ఈ రోజు మేం బాగున్నాం, రేపు బాగుంటాం అనుకుంటారు. కానీ కర్మఫలాన్ని ఎవరు మార్చలేరు. ఆ కర్మఫలం ఎప్పుడోకప్పుడు వారి పతనానికి కారణమవుతుంది. స్నేహితులారా, మీరు చేసిన మంచి పనులను గుర్తుంచుకోండి. అలాగే చెడ్డ పనులకు దూరంగా ఉండండి. స్నేహితులారా, మీ జీవితంలోని కష్టాల నుండి బయటపడడానికి ఒక పరిష్కారం కూడా చెప్తాము. ఈ పరిహారం మీ మనసుకు శాంతి, ధైర్యం మరియు సంతోషాన్ని తిరిగి తీసుకురావడానికి సహాయపడుతుంది. ఇది కేవలం ఒక క్రియ కాదు, మీ మనసులో సానుకూలతను నింపే ఒక సాధనం లాంటిది. మీరు ఎదుర్కొన్న ప్రతికూల శక్తులు మరియు సమస్యల నుండి ఉపశమనం పొందడానికి ఈ పరిహారాలను చేసి చూడండి. తరువాత మీకే తెలుస్తుంది. మరియు విష్ణువు మరియు హనుమంతుడి ఆరాధన మీ జీవితంలో శాంతి మరియు బలం కోసం ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం శ్రీ మహావిష్ణువు మరియు హనుమంతుడిని ప్రార్థించండి. ఆ స్వామిని మనస్ఫూర్తిగా స్మరించుకుంటే మీ సమస్యలు దూరమవుతాయి. అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని లేదా హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మరియు స్నేహితులారా, శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం రోజు పేదలకు, నిరాశ్రయులకు ఆహారం దానం చేయండి. పక్షులకు లేదా జంతువులకు ఆహారం పెట్టండి. ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీ కర్మ దోషాలు తగ్గుతాయి. మరియు ప్రతి సాయంత్రం మీ ఇంటి పూజా గదిలో లేదా తులసి కోట దగ్గర దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఇది మీ మనసులో ఉన్న భయాన్ని తొలగించి ఆశను నింపుతుంది. ఈ పరిహారాలను విశ్వాసంతో పాటించండి. గుర్తుంచుకోండి స్నేహితులారా, నిజమైన మార్పు మీ మనసు నుంచే ప్రారంభమవుతుంది. మీ కష్టాల వెనక ఉన్న కారణాన్ని అర్థం చేసుకొని ధైర్యంతో ముందుకు సాగండి. మీరు మంచి కర్మలు చేస్తూ ముందుకు సాగితే దేవుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. స్నేహితులారా, ఈ వీడియో మీకు ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. మీ జీవితాన్ని శాంతియుతంగా, సంతోషంగా మార్చుకునేందుకు ఈ సందేశాన్ని అర్థం చేసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో జై మహావిష్ణు అని తప్పకుండా రాయండి. శ్రీహరి మీపై తన సంపూర్ణ అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ విశ్వం మీ ధర్మాన్ని రక్షించి మీ ఆనందాన్ని తిరిగి ఇస్తుంది. మీరు ఇకపై భయపడవలసిన అవసరమైతే లేదు. భగవంతుడి మీద విశ్వాసంతో ముందుకు సాగండి, విజయం మీదే. మరియు తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. స్నేహితులారా, మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నేను సమాధానం ఇవ్వడానికి పూర్తిగా కృషి చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.